ఒకే ఒక న్యాయమైన డిమాండ్ సాధన కోసం ప్రభుత్వం దృష్టిని మన సమస్యల పట్ల తీసుకురావాలనే ఉద్దేశంతో జేఏసీ నాయకత్వం గతంలో రాష్ట్ర స్థాయిలో ధర్నా చేయటం జరిగింది. అది ఆ డిమాండ్ ఏదైతే ఉన్నదో న్యాయండా కాదా, మేము అన్యాయంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే డిమాండ్తో ముందుకొచ్చామా అనేది విజ్ఞత ప్రభుత్వ వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. అయితే ఆ రోజు ధర్నా తర్వాత ఏమైనా ఫలితం వస్తుందేమో అనుకుంటే ఏమీ రాకపోవటం వలన రాష్ట్ర జేఏసీ నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో మార్చ్ 24 తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల వారి పెన్షనర్స్కు వారికి రావలసిన పెన్షన్ ఆర్థిక లాభాలను వెంటనే విడుదల చేయాల్సిందిగా ఒకే ఒక డిమాండ్తో చేపట్టిన ఈ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేస్తూ మీ న్యాయసమ్మతమైన ఈ కార్యక్రమానికి యావత్ భారతదేశంలోని 90 లక్షల మందికి ప్రాతినిధ్యం వహించే అఖిల భారత రాష్ట్ర పెన్షనర్స్ సమాఖ్య 100కి 100% మీ యొక్క న్యాయమైన డిమాండ్కు మీ కార్యక్రమానికి సమర్థన తెలియజేస్తూ మీ పోరాటం కొనసాగే వరకు మీకు వెన్నంటి ఉంటామని, అందుకు మా వంతు బాధ్యతగా జాతీయ కార్యవర్గంలో నాతో పాటు మన రాష్ట్రము నుండి ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్న మిత్రులు శ్రీ ఏ రాజేందర్ బాబు గారు, వారు మీకు ఈరోజు మీ యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా మా యొక్క ఆల్ ఇండియా ఫెడరేషన్ ప్రతినిధిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కేవలం ఇదే కాదు, మీ యొక్క న్యాయమైన డిమాండ్ సాధన కోసం ఆల్ ఇండియా ఫెడరేషన్ పక్షాన ఏ కార్యక్రమం చేపట్టాలన్నా మేము దానికి మేము మీ వెన్నంటి ఉంటామని తెలియచేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం, మీరు ఒక్క మాట చెప్పండి, మీ కోరిక అసమంజసమైంది,
వేసుకుంటావా దండ వేసుకుంటావా?
ఇది అన్యాయమైన కోరిక, మీరు ప్రభుత్వాన్ని కావాలని అప్రతిష్ట పాలు చేస్తున్నారనేది ఒక మాట చెప్పండి. మా ఈ కోరికను డిమాండ్ విత్డ్రా చేసుకుంటాం. ఏమండి, మేము దాచుకున్న సొమ్మును మాకివ్వమని అడగటము అన్యాయమా? మాకు రావాల్సిన పెన్షన్ అండ్ బెనిఫిట్స్ మీ ప్రభుత్వాలే చెప్తున్నవి గత కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా. ఏ ఉద్యోగైనా పదవి విరమణ చేసిన రోజున మీ చేతిలో పెన్షన్ కాగితాలు పెట్టి మీకు ఆ డబ్బును మీ చేతికి అందించి మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తామని మీ మేనిఫెస్టోలలో పెడతారే. ఎక్కడ పోయింది మీ వాగ్దానాలు? ఈ పెన్షనర్ కుటుంబాలన్నీ రోడ్డున పడుతున్నవి. ఒక్కొక్క పెన్షనర్ పిట్టల్లాగా రాలిపోతున్నారు తమ కుటుంబ ఆర్థిక భారాన్ని మోయలేక. మేము దాచుకున్న సొమ్మును మాకు ఇవ్వటానికి మీకు కష్టం ఏమిటి? అది చెప్పండి మాకు. మేమేది మీకు పుణ్యానికి అడగటం లేదే, మీ ఖజానాను దోచుకొని మాకు ఇవ్వమని అడగటం లేదే, ఏ ప్రజలకో కోసం కేటాయించిన సంక్షేమ పథకాల యొక్క డబ్బును మాకు ఇవ్వమనటం లేదే. మాకు రావాల్సిన న్యాయమైన 30-40 సంవత్సరాల సర్వీస్ చేసిన తర్వాత మాకు రావాల్సిన న్యాయపరమైన డిమాండ్ను పెన్షన్ డబ్బులను అడగటం కూడా అన్యాయం అయితే ఇక మరి న్యాయమైన కోరిక ఏదో మీరే చెప్పాలి మాకు. అధికారంలోకి రాకముందు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధినేతలు చాలా ఒక మేనిఫెస్టోనే పెట్టారు మా కోసం. మేనిఫెస్టోలో ఒక చాప్టర్ పెట్టారు, ఇది ఉద్యోగులకు పెన్షనర్స్కు మేము ఇవి ఇవి కల్పిస్తాము అని. మరి ఆ మేనిఫెస్టో ఈరోజు దాని అమలులో లేదా? ఆ మేనిఫెస్టో మీరు విడుదల చేసింది కాదా? అది నెరవేర్చాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉందా లేదా? ఏమండి?